AV NEWS కు స్వాగతం. ఈరోజు తెలంగాణ గ్రామాల్లో ఎక్కడ చూసినా పంచాయతీ ఎన్నికల సందడి నెలకొంది. మనం వరంగల్ జిల్లా పర్తూరు మండలం తుర్కోల సోమవారం గ్రామంలో ఉన్నాం. తుర్కోల సోమవారం గ్రామంలో మన షేక్ అక్బర్ పాషా ఒక మైనార్టీ నేత, మైన మండలంలోనే ఒక మొట్టమొదటి మైనార్టీ సర్పంచ్ అభ్యర్థి మన సోమవారంలో పోటీ చేస్తా ఉన్నాడు సర్పంచ్గా. తెలుసుకుందాం అసలు గ్రామంలో ఏ రకంగా ఉంది, ప్రజలు మన అక్బర్ పాషాకు ఎటువంటి ఏ రకంగా స్పందిస్తున్నారు, గెలిచే అవకాశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్. సో ముందుగా AV NEWS కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సోమారం గ్రామ ప్రజలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ పాదాభివందనం చేసుకుంటున్నా. నేను గతంలో గత పది సంవత్సరాల నుండి మండల మైనార్టీ అధ్యక్షునిగా పనిచేసిన. గ్రామంలో నా భార్య వార్డ్ మెంబర్గా పనిచేసింది. రా ఈ ఈసారి జనరల్ కేటగిరీ కింద రావడం వల్ల నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా.
మీరు ఇప్పుడు గ్రామంలో మన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గ్రామంలో అసలు మీరు ప్రచారం మొదలుపెట్టారు కదా, గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? అసలు సమస్యలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు ఒకవేళ గెలిస్తే ఆ సమస్యలకు ఎలాంటి పరిష్కారం, మీ దగ్గర పరిష్కారం ఏమైనా ఉందా?
గ్రామంలో నన్ను ఆదరించి గెలిపిస్తే ముందుగా గెలిచిన నెల రోజులనే కోతులు, రైతులు చాలా మటుకు కోతులతోని, కోతుల బెడదతోని బాగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రతి రోజులు కోతు కోతులను ఉదయం కొట్టడం, మళ్ళీ సాయంత్రం వరకు కోతులు రావడం, మళ్ళీ వెళ్ళగొట్టడం, పంటలు మొత్తం నాశనం అవుతున్నాయి. కాబట్టి రైతులకు ఖచ్చితంగా వాగ్దానం చేస్తున్నా, గెలిచిన నెల రోజుల్లోనే మన కేఆర్ నాగరాజ్ సార్ ఆశీర్వాదంతో నా సొంత ఖర్చులతో ఖచ్చితంగా ఒక కోతి లేకుండా చేస్తానని పక్కా సోమవారం గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నా.
ఇంకా గ్రామాల్లో మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు మెయిన్ మెయిన్గా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, డ్రైనేజ్ సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, ఇంకేమన్నా వీధి ఎలక్ట్రిసిటీ ఇలాంటి సమస్యలు ఉన్నాయా? అన్నీ బాగానే ఉన్నాయి.
గ్రామంలో మేము స్తంభాలు, విద్యుత్ స్తంభాలు అనేటివి వీధి వీధిన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వేసిన స్తంభాలు అవి మొత్తం పురాతనమైనవి. కనీసం విద్యుత్ తీగలు కూడా మొత్తం గ్రామంలో ఎక్కడ చూసినా వేలాడుతూ మధ్యలో కట్ అయి ప్రమాదకరంగా ఉన్నవి. మనం ఎన్నిసార్లు గతంలో చెప్పినా కూడా ఎవరు అది చేయలే. ఖచ్చితంగా ఇంకా నీటి సౌకర్యం చాలా ఉంది, విద్యుత్ సౌకర్యం సరిగా లేదు. శ్మశాన వాటికలో కానీ మనకు బతుకమ్మ గ్రౌండ్లో కానీ విద్యుత్ సౌకర్యం లేదు, నీటి సౌకర్యం లేదు. ఖచ్చితంగా నేను ఈ వీధి లైట్లు, కరెంటు గురించి కానీ ప్రత్యేక శ్రద్ధతో ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ అన్ని సమస్యలు చేస్తానని హామీ ఇస్తున్నా.
ఈ గ్రామంలో ముఖ్యంగా మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. అసలు మైనార్టీలో ఏమైనా సమస్య ఉందా? వారికి ఏ రకంగా మీరు భరోసా ఇస్తారు?
మాకు మైనార్టీలో ఇక్కడ దాదాపు ఒక రెండు వందల మంది కలిసి నమాజ్ చేసేంత మసీదు ఉంది. మరియు మాకు ఈద్గా సరిగా లేదు. మా గ్రామంలో మాషిక రబ్బానీ దర్గా అనేసి గుట్ట మీద ఒక చిన్నవాడి దర్గా ఉంది. దానికి పైకి ఎక్కడానికి వాటి కానీ ఎలాంటి సౌకర్యం లేదు. మాకు ఈద్గాల కబ్రస్థాన్లో ఎలాంటి సౌకర్యం లేదు. ఇప్పటిదాకా మేమే ప్రతి సమస్య ఎదుర్కొంటూ వచ్చినాం. ఖచ్చితంగా ఈసారి మైనార్టీలు మంచి అవకాశం నాకు ఇస్తే, మన అందరూ కలిసి వాళ్ళు నాకు ఓటేసి గెలిపిస్తే మసీదు కానీ, ఈద్గా కానీ, కబ్రస్థాన్లో కానీ, దర్గా కానీ అభివృద్ధి చేయడానికి కృషి చేస్తా.
కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అవుతుంది గెలిచిన తర్వాత సంక్షేమ పథకాలు ఈ గ్రామంలో అమలవుతున్నాయి. అసలు ఆరు గ్యారెంటీలు అమలవుతున్నాయి ఈ గ్రామంలో.
ఎమ్మెల్యే గారి దయ వల్ల ఇక్కడ దాదాపు పదిహేడు ఇందిరమ్మ ఇండ్లు కేటాయించడం జరిగింది. అందరికీ ఇండ్లు లేని వారికే ఇండ్లు ఇచ్చాం. మొదటి బిల్లు వచ్చింది, రెండవ బిల్లు వచ్చింది, మూడవ బిల్లు పడడానికి సిద్ధంగా ఉన్నాయి. అన్ని స్లాబులు అయిపోయినాయి, కొన్ని ఇంకా స్లాబులు పడేటివి ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో సార్ ఎమ్మెల్యే నాగరాజు గారి సహకారంతో సార్ కూడా ఇంకా కొన్ని ఇండ్లు ఇస్తామన్నారు. దాదాపు ముప్పై నుంచి నలభై ఇండ్లు కేటాయించే అవకాశం ఉంది. ఈసారి సార్ ఎమ్మెల్యే గారితో ఖచ్చితంగా నేను మాట్లాడి కొట్లాడి సోమారం గ్రామానికి దాదాపు ఒక యాభై ఇండ్లు వచ్చేటట్టు చేసి ఓన్లీ నిరుపేదలు ఇండ్లు లేని వాళ్ళకే ఖచ్చితంగా వాళ్ళని ఇల్లు కేటాయిస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను.
రేషన్ కార్డులు కానీ సన్న బియ్యం కానీ ఇలా ఇంకా అనేక సంక్షేమ పథకాలు ప్రభుత్వం ప్రవేశించింది. మీ గ్రామంలో రేషన్ కార్డులు ఇలాంటివి వచ్చినాయి కొత్తగా ఏమైనా?
సన్న బియ్యం అనేది మనకు వస్తుంది, ప్రతి ఒక్కరికి సన్న బియ్యం వస్తుంది. మంచి క్వాలిటీ గల రైసు ప్రతి ఒక్కరు కూడా క్వాలిటీ గల రైస్ అని అందరూ తింటున్నారు. మరియు రేషన్ కార్డులు కొంతమందికి వచ్చినాయి, కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు వచ్చే ఏర్పాటు చేస్తా, తగిన కృషి చేస్తా, ముందుండి చెప్ తెప్పిస్తా.
చివరిగా AV NEWS నుంచి సోమవారం గ్రామ ప్రజలకు ఏం ఏం చెప్పదలుచుకున్నారు?
సోమారం గ్రామ ప్రజలారా, నేను ఒక పేదవాడిని, నాకు రాజకీయ అనుభవం ఉంది. కొంతమంది నాకు కావాలని ఇవాళ నాకు అంత టార్గెట్ చేసినని అది చేస్తున్నారు. కానీ నేను ఒకటే గ్రామానికి సేవ చేయడానికి వచ్చిన, నేను సంపాదించడం సంపాదించుకోవడానికి రాలే, సేవ చేయడానికి వచ్చిన. సోమారం గ్రామంలో ఉన్న ప్రతి సమస్య మీద నాకు అవగాహన ఉంది, ప్రతి సమస్య మీద పోరాడే ధైర్యం ఉంది. ఈరోజు మనకు నీటి సౌకర్యం సరిగా లేదు. నేను ఒకటే మాట చెప్తున్నా, ఎవరన్నా చనిపోయినా కమసం ఒక ఫ్రీజర్ తెచ్చుకోవడానికి కూడా లేదు, ఒక స్వర్గరథం అనేది లేదు. ఈ రెండు కూడా ఒక సంవత్సరం లేపు లోపు నేను ఖచ్చితంగా గ్రామానికి తీసుకొచ్చే ఏర్పాటు చేస్తా. మరియు రోడ్డు సౌకర్యాలు, సీసీ రోడ్ల సౌకర్యాలు సరిగా లేవు. సార్కు, నాగరాజ్ సార్కు ఆల్రెడీ రెండు మూడు సీసీ రోడ్ల గురించి చెప్పాము. ఎస్సీ కాలనీలో సీసీ రోడ్ల గురించి చెప్పాము. ఎస్సీ రో ఎస్సీ కాలనీలో ఆల్రెడీ శాంక్షన్ చేపిస్తామన్నారు. మరి ముస్లిం కాలనీ, మరి వేరే ఇంకో రెండు కాలనీలకు కూడా సీసీ రోడ్లు వేయించే ప్రో ప్రోగ్రాం చేస్తున్నారు సార్, ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. ఖచ్చితంగా నేను ప్రతి సమస్య మీద నాకు అవగాహన ఉన్నది. ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తా. ఒక్క రూపాయి జీతంతోనే నేను సోమారం గ్రామ పంచాయతీకి సేవ చేస్తా. నాకు వచ్చే సర్పంచ్ జీతానికి గెలిచిన మరునాడే బాండ్ మీద బాండ్ పేపర్ మీద సంతకం చేసి సోమవారం గ్రామ పెద్దల ముందు, ప్రజల ముందు నా ఐదు సంవత్సరాల జీతం నేను గ్రామానికి రాసిస్తా. ప్రతిరోజు ఆరు నుంచి ఎనిమిది గంటలు గ్రామ పంచాయతీలోనే కుర్చీ వేసుకొని కూర్చుంటా. ప్రతి సమస్యను సావధానంగా సావధానంగా విని ప్రతి సమస్యకు పరిష్కారం చూపిస్తా. మరియు ఎవరితోని ఇబ్బంది పడకుండా అందరితోని కలుపుకొని పోయి చిన్న పెద్ద తేడా లేకుండా నాకు ఇంతవరకు గ్రామంలో మంచి పేరుంది. చిన్నవారితోని, పిల్లలతోని, ముసలోళ్ళతోని, ప్రతి ఒక్కరితోని నాకు సంబంధాలు కలిగి ఉన్నాయి. దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి. ఇంతకుముందు వాగ్దానాలు ఎందరో చేశారు, కానీ గ్రామ గ్రామానికి ఏం చేయలేదు. గతంలో ఎవరు ఏం చేశారో ప్రజలు ఇప్పటికీ మర్చిపోలేరు. నేను ఒక్క అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తా. చూపించకపోతే నేను ఈ గ్రామంలోనే ఉండను.
ఆప్షన్.